మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని దయచేసి చూడండి. యోహాను సువార్త అనుగ్రహింపబడిను కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను. యోహాను గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో లేఖనాలను రాస్తూ, ఒకప్పటి ధర్మశాస్త్రం మోషే వలన కలిగింది, కానీ మహనీయుడైన యేసుక్రీస్తు
వల్ల కలిగింది అని చెబుతూ కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను అని రాయబడింది. అసలు కృప అంటే ఏంటి? సత్యం అనగా లోనికి వెళితే యేసుక్రీస్తు రాక ఈ భూమి మీదకి ఏదో వచ్చి వెళ్ళిపోయాడు అన్నంత చిన్న విషయం కాదు. ఆయన రాక వల్ల ఈ ప్రపంచానికి ఏం ఒరిగింది అని మనం ఆలోచించగలిగితే, యోహాను గారు మాట్లాడుతూ కృపయు సత్యము ఆయన ద్వారా కలిగెను అని రాయబడింది. ప్రేమను మాట్లాడారు. అసలు కృప అంటే ఏంటి? చాలాసార్లు అర్థాలు తెలియకపోయినా పదాలు మాత్రం మనకు చాలా సుపరిచితమైన పదాలు. కానీ కృప అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు వలన కలిగిన కృప, ఎందుకు ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు? సత్యమనగా ఏంటి? ఆ సత్యము యేసుక్రీస్తు వలన మనకు ఎందుకు ఇవ్వబడింది అని లేఖనాలలోనికి వెళ్ళి జాగ్రత్తగా ఆలోచించగలిగితే దేవుడు గొప్ప విషయాలను ఈ లేఖనాల ద్వారా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వారలారా, చాలా కాలం క్రిందట ఒక యూనివర్సిటీలో చదువుకుంటున్న ఒక విద్యార్థి క్రిస్మస్ సీజన్లో ఒక పాస్టర్ గారు వెళ్ళి వాక్యాన్ని బోధించిన తర్వాత గబగబా ఈ విద్యార్థి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు, నేను చాలామంది గొప్పవారిని గురించి నా పాఠ్య పుస్తకాలలో నేను చదువుకున్నాను. టీచర్లు నాకు బోధించేటప్పుడు, లెక్చరర్స్ నాకు బోధించేటప్పుడు, ఇదిగో ఈయనను గురించి మీరు తెలుసుకోండి, ఈయనను గురించి మీరు తెలుసుకోండి, ఈయనను గురించి మీరు తెలుసుకోండి అని ఎంతో మందిని గురించి తెలుసుకోమని నాకు చెప్పారు. కానీ మీరేం చెప్తున్నారు అంటే యేసుక్రీస్తును గురించి తెలుసుకోండి అని చెప్పట్లేదు. మీరేం చెప్పారంటే యేసుక్రీస్తును నమ్మండి అని చెప్పారు.
చాలా మందిని గురించి తెలుసుకున్నాను, యేసుక్రీస్తును మాత్రం మీరు ఏదో తెలుసుకోండి అని చెప్పట్లేదు, నమ్మండి అని చెప్తున్నాడు.